ఈ రోజున వైఎస్ఆర్సిపి చెందిన నేతలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ గారు వర్ధంతి రోజున మాట్లాడారు. ఆయన గురించి చెప్పుంటే వైఎస్ రాజశేఖర్ గారు చేసిన మంచి పని ఏదైనా ఉండి చెప్పుంటే బాగుండేది. వాళ్ళు ఏడకపోయినా ఈ మధ్య మా ఎమ్మెల్యే గారు గుర్తొస్తున్నట్టుగా ఉంది వాళ్ళకి. మా ఎమ్మెల్యే గారి మీద లేస్తే ఆ కోరి సంగడు ఒక అతను ప్రసన్న, ఆయన గంధం ప్రసన్నాంజనేయులు, గంధం ప్రసన్నాంజనేయులు గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అన్నా అవినీతి అక్రమము గురించి నీకు మాట్లాడే అర్హత ఉందా లేదా నువ్వు తెలుసుకో అన్నా. నువ్వు చేసిన వ్యాపారాలు ఏంది? గంజాయి, హెరాయిన్ అమ్మించావు, రెడ్ హ్యాండెడ్గా ఆ కేసులో దొరికావు. టూ టౌన్ పోలీసు పోలీసులు వచ్చి మీ ఇంటికి వచ్చి నిన్ను జీబులో ఈడ్చుకెళ్ళింది వాస్తవం కాదా? ఈ కావలి ప్రజలందరూ మర్చిపోయినట్టుగా ఉంది. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అందరికీ. నువ్వు ఈరోజు వచ్చి పెద్ద మనిషిగా తెల్లగొడ్డలు వేసుకొని మా ఎమ్మెల్యే గారి మీద నువ్వు మాట్లాడితే నీ స్థాయి ఏంది, నువ్వేంది? ఒక కౌన్సిలర్ స్థాయి నీది, ఎమ్మెల్యే స్థాయి గురించి మాట, ఎమ్మెల్యే అనే వ్యక్తిని గురించి చట్టసభల్లో పోయాను, నీకంటే ముందు పోయాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ రెండుసార్లు కౌన్సిలర్ ఏమన్నా కొమ్ములు వస్తాయా? మా ఎమ్మెల్యే గారి గురించి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? మీరు మా ఆయన మా చేతులు కట్టేస్తా ఉండాడు, గమ్ముకొనండి గమ్ముకొనండి గమ్ముకొనండి. ఆయన పరుసు మాలేద్దరు. ఆయన ఆయన ఏందో అసలు అసలు అర్థం కావట్లే ఆయన కథ. ఆయన కథ తేలస్తాం, ఆహా ఆయన కథ తేలస్తాం, ఆయనకి సపరేట్ కథ ఉందా? ఆ కథ ఏం తేలస్తాంలే. అది అంటాడు ఇది అంటాడు. మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే దేవుడైతే అవ్వచ్చు. ఏమి ఆ రోజు మా అన్న మాట్లాడినట్టు సేనన్న మాట్లాడినట్టుగా ఆ రోజు అందరూ ఏం చేస్తున్నారు? ఏడున్నారు మీరంతా? ఏడున్నారయ్యా మీరంతా? గోచిపాతల అతనికి జరిగితే, తేజాకి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా? పైగా హర్షకి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా? ఆ దుగ్గిరాల కరుణాకర్కి అన్యాయం జరిగితే ఏడున్నారయ్యా మీరంతా? ఏడపోయారు స్వామి మీరంతా ఆ రోజు? ఇవాళ వచ్చి నీతి నిజాయితీ ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు పెద్ద మనుషులు. బా కా వీళ్ళు ఒక పెద్ద మనుషులు, ఆయన ఒక పెద్ద మనిషి, నెల్లూరు నుండి ఆయన ఒక పెద్ద మనిషి. ఈ పెద్ద మనుషులందరూ కథ ఉందిలే వీళ్ళకి, వీళ్ళకి కథ సపరేట్ తెలుస్తాం. కానీ పెద్ద మనుషులందరికీ కాదు. ఒకటే, మీ స్థాయి ఏందో మా స్థాయి ఏందో కూర్చొని తెలుసుకోండి ఒకసారి. ఎమ్మెల్యేగా ఏ ఊరికి అంటే మెజార్టీ ముప్పై వేల మూడు ముప్పై మూడు వేల మెజార్టీ కావలి నియోజకవర్గం. సిగ్గుండాల మాట్లాడేటప్పుడు మళ్ళీ ఏమన్నా దాని గురించి నువ్వు చేసుకోండి, నేనేం తప్పులు చేశాను నాయన అవి చేసుకోకుండా అన్నవరం కోరికి పో, స్కెచ్ గీయి, యాండో చూడు, లేపేద్దాం, వేసేద్దాం. యా పదేళ్ళుగా ఎమ్మెల్యే చేసిన వ్యక్తి చేసే పనులు యా యాడైనా మా వాళ్ళే. నీకు అధికారం ఉందే చంపింది మా వాళ్ళే, నాశనం చేసింది మా వాళ్ళే. ఈరోజు అధికారంలో లేవు, అయినా మా వాళ్ళ వరకు మమ్మల్ని నాశనం చేస్తున్నారు మా వాళ్ళనే. చెయ్యి, నీకు అధికారం ఉన్నా దళితులే, నీకు అధికారం లేకపోయినా దళితులనే నాశనం చేసే ప్రక్రియ ఇది. వాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేది. ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీరు మాట్లాడిన నాయకులకి అందరూ ఒళ్ళు మన చెప్పినట్టుగా సేనన్న చెప్పినట్టుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. లేకపోతే హరికథలు బుర్రకథలు మీరు చెప్తా ఉండరు, మేము కొత్త కథలు చెప్పాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.